Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మెటీరియల్స్ ఫర్ సైన్స్ అండ్ టెక్నాలజీ జరుగుతున్న జాతీయ సదస్సు అభ్యర్థులకు ఎంతగానో దోహదపడుతుందని యోగివేమన యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కృష్ణారెడ్డి అన్నారు. కడపలోని గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజీ ఫర్ మెన్స్లో నిర్వహించే ఈ సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఇక్కడికి వచ్చిన వారంతా ప్రముఖ సైంటిస్టులని, వారు చెప్పే ప్రతి మాట విద్యార్థులకు ఎంతో ఉపయోగపడుతుందన్నారు.
The, the amount was released by the D B T Star College and nearly eighty lakhs or seventy as a good speaker. And today I am so happy. Only two colleges were selected this year. One is a government degree college for women, Kurnool, and second one is New Delhi, and presented our presentation regarding our basic also physics. I hope that uh, the physics students, uh, physics, uh, and you note down the points, what innovatives they are doing. And you see the one of the speakers are not only the invitees, uh, if the students are attending, uh, that benefit goes to us. Basically, this activity is only for the useful for benefit. And you will ask one questions. Suppose whatever the grade was, eighty-five lakhs contributed. If you are coming to auditorium, we never saw that type of auditorium one sixty and in undergraduate courses. Because after twelfth time U G C, no more than seventeen universities we are having. But my sincere advice for all the students, every
All the participants and attendants are requested to keep
Sir, look here, sir. Look here, sir. All of you, sir.
Invite Bhushan Reddy sir to come onto the dais. Reddy sir.
Government college government arts college for men autonomous కడపలో జరుగుతున్న జాతీయ సదస్సు materials for science and technology దాన్ని మన డీబీటీ స్టార్ కాలేజీ సౌజన్యంతో జరుపుతున్నాము. ఇచ్చటికి విచ్చేసిన శాస్త్రవేత్తలందరూ కూడా ప్రపంచంలో పేరుకాంచిన వాళ్ళు. ఈ ఈ జాతీయ సదస్సు వల్ల మనకు ముఖ్య ఉద్దేశాలు ఏమిటంటే, మనకున్న విద్యార్థులకు, ఇక్కడున్న విద్యార్థులకు మంచి పరిశోధనల వైపు అడుగేయడానికి తోడ్పడుతుంది. మరియు మన మన ప్రాంతంలో, వర్షాభావ ప్రాంతంలో మనకు చాలా వరకు ఈ నానో మెటీరియల్స్ ద్వారా వర్షాన్ని కురిపించడానికి కూడా ఇలాంటి రీసెర్చ్ చేయడానికి మనకు అవకాశం మెండుగా ఉంది. ముఖ్యంగా దోబ్లే గారు చేస్తున్న రీసెర్చ్ ఇవాళ వారు మెడిసిన్ వైపుగా అది ఎంత ఉపయోగపడుతుంది, nanotechnology మెడిసిన్స్కి ఎలా ఉపయోగపడుతుంది. దాని తర్వాత సిమాట్ నుంచి వచ్చిన రాంబాబు గారు వారు ఇవాళ మనకు ఏమంటున్నారంటే, మనకు ఈ వీటికి ఎనర్జీని ఏ విధంగా ఎకనామిక్ వైజ్గా వాడవచ్చు, దీన్ని మనము గ్రీన్ ఎనర్జీగా తీసుకొని నానో పార్టికల్స్ వాడుకొని వాటి ద్వారా మనకు ఉత్పాదన చేయడము. ఈ రోజున మన భారతదేశ ప్రభుత్వం కూడా సౌర శక్తి కోసం చేస్తున్న కృషి ఖచ్చితంగా వీరి రీసెర్చ్ వల్ల ఉపయోగపడుతుంది. మరియు ఆర్వీఎస్ఎస్ఎన్ రవికుమార్ గారు ఇవాళ ఏం చేస్తున్నారంటే ఇలాంటి మెటీరియల్స్ తయారు చేసిన తర్వాత వీటిని ఏ ఏ విభాగాల్లో వాడవచ్చు, డిఫెన్స్ కానివ్వండి, శాటిలైట్ల పరంగా కానివ్వండి, వీటి పరంగా చేయడానికి కూడా ఎక్కువ ఉపయోగపడుతుందని చెప్తున్నారు. మరియు రుద్రమదేవి గారు మనకు ఈ నానో టెక్నాలజీని ఉపయోగించి మనకు రాబోయే రోజుల్లో ఎలాంటి విపత్తులు వచ్చినా కనుక్కోవడానికి, వాటిలో జరగబోయే పరిణామాలు కూడా తెలుసుకోవడానికి దోహదపడుతుందని చెప్తున్నారు. ఈ కళాశాల ప్రిన్సిపాల్ మా మిత్రుడు రవీంద్ర గారు కృషి వల్ల ఇలాంటి కాన్ఫరెన్స్లు ఎన్నో జరుగుతున్నాయి, జరగబోతాయి. రాబోయే రోజుల్లో వీరి కాలేజీకి నాక్ అక్రిడేషన్ వస్తూ ఉంది. ఖచ్చితంగా వీరు పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో డిసెంబర్లో వస్తుంది. వీరు దానికి ఆల్రెడీ సిద్ధ సంసిద్ధత చేశారు. ఇంకా కూడా వీరు కృషి చేసి ఏ వస్తుంది నేను ఆశిస్తున్నాను. ఏ ప్లస్ నుంచి ఏ ప్లస్ ప్లస్ కూడా వాళ్ళు వెళ్ళాలి. సో ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరగాలని నేను కోరుకుంటున్నా. ఈ దీనికై కన్వీనర్గా వ్యవహరిస్తున్న సుధాకర్ రెడ్డి గారికి ఇప్పుడే దోబ్లే గారు ఒక సర్టిఫికేట్ ఇచ్చారు. పేటెంట్ అంటే అది ఒక హక్కులు అనమాట. మనము రిస్ రీసెర్చ్ హక్కులను సంపాదించిన రెండో patent certified by the U K, మన intellectual property office of United Kingdom, ఇలాంటిది రావడం చాలా అరుదు. మా విశ్వవిద్యాలయంలో కూడా రావు. అలాంటిది మన సుధాకర్ రెడ్డి గారికి రావడం చాలా హర్షణీయము. వారు మాతో కలిసి ఉండడం మాకు కూడా చాలా ఆనందకరంగా ఉంది. వారు మునుముందు ఇలాంటివి ఇంకా ఎన్నో సాధించాలి, ఎన్నో చేస్తారని ఆశిస్తూ.
ఈరోజు గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజ్ కడపలో జరుగుతున్నటువంటి national conference, super conference, D B T Star College sponsored program ఇది. ఈ ప్రోగ్రాంలో various faculty members across the state and country attend అవుతున్నారు. ఇలాంటి నేషనల్ కాన్ఫరెన్స్లు మరిన్ని కళాశాలల్లో కండక్ట్ చేయాలా, ఎందుకంటే రాబోయేటటువంటి నాక్ అసెస్మెంట్లో వీటికి ప్రాధాన్యత ఉంటుంది. అంతేకాకుండా కొత్త ఇన్వెన్షన్స్ని మనము ప్రమోట్ చేసిన వాళ్ళం అవుతాము. విద్యార్థులు రీసెర్చ్ వైపుకు మరింతగా ప్రమోట్ చేసి వాళ్ళు గొప్పగా రీసెర్చ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి నేషనల్ conference మరిన్ని ఇలాంటివి కండక్ట్ చేసి ప్రమోట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు ప్రభుత్వ డిగ్రీ కళాశాల కడప యందు national conference జరుపుతున్నాము. ఈ కళాశాల ప్రిన్సిపాల్గా ఉంటున్న అదృష్టంగా భావిస్తున్నాను. ఈ కళాశాలకు D B T star college, department of biotechnology star కాలేజీగా గుర్తించబడింది. మన రాష్ట్రంలో రెండే కళాశాలకు ఈ హోదా దక్కించింది. ఒకటేమో ప్రభుత్వ డిగ్రీ కళాశాల కడప అండ్ రెండవదేమో government degree college for women Kurnool వచ్చింది. ఈ స్కీమ్ కింద వచ్చేసి దాదాపు మనకు కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు. మొదటి విడతగా దాదాపు డెబ్బై ఐదు లక్షలు ఇచ్చారు. ఈ డెబ్బై ఐదు లక్షల్లో science పరంగా ఫిజిక్స్, కెమిస్ట్రీ, బాటనీ, జువాలజీ, కంప్యూటర్లో వివిధ అంశాల మీద వచ్చేసి సెమినార్లు, వర్క్షాప్లు కండక్ట్ చేస్తున్నాము. అంతేకాకుండా ఈ కళాశాలలో ఉన్నటువంటి జువాలజీ లెక్చరర్ డాక్టర్ సావిత్రి, నేను ఇద్దరం కలిసేసి ఢిల్లీ వెళ్ళేసి ఢిల్లీలో ప్రజెంట్ చేయడం వల్ల స్టార్ కాలేజ్ ఉంది. స్టార్ కాలేజ్ రావాలంటే చాలా కష్టపడాలి. అంతేకాకుండా మనకు వచ్చిన తర్వాత దానికి తగ్గట్టు మనం వ్యవహరించాలి. సో ఈ కళాశాలలో దాదాపు పది రోజుల నుంచి అనేక సమావేశాలు నిర్వహించాము. ఈ రోజు ఫిజిక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చేసి national conference కండక్ట్ చేస్తున్నారు. వీటిలో వచ్చేసి నాగ్పూర్ యూనివర్సిటీ నుంచి డోబ్లే గారు, అలాగే హైదరాబాద్ రీసెర్చ్ సెంటర్ నుంచి సైంటిస్ట్ రాంబాబు గారు, అలాగే నాగార్జున యూనివర్సిటీ ఓఎస్డి రవికుమార్ గారు, ఎస్వి యూనివర్సిటీ మేడం రుద్రమదేవి గారు, వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో science పరంగా విద్యార్థులు చాలామంది రీసెర్చ్కి రావటం లేదు.